Good morning, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి హోరా చక్రము. షోడశ వర్గ చక్రాల గురించి మనం తెలుసుకున్నాం కదా ఇంతకుముందు వీడియోలో. సో ఈరోజు వచ్చేసి హోరా చక్రం గురించి తెలుసుకుందాం, అంటే divisional chart two. Okay, so horachakram మనకు యాక్చువల్లీ ఏం తెలుపుతుందంటే ఒక జాతకుడి యొక్క వెల్త్ గురించి చెప్తుంది అన్నట్టు. ఓకే, అయితే ఇది ఎలా చేస్తారంటే, ఇది సపోజు ఈరోజు twenty first February twenty four twenty twenty four పన్నెండు గంటలకి, అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకి హైదరాబాద్లో సపోజ్ ఒక ఒక అబ్బాయి ఎవరైనా పుట్టారనుకో, జాతకుడిది ఇది రాశిచక్రం. ఓకే, అయితే ఈ రాశిచక్రంలో మనకేమున్నాయి, డి వన్ చార్ట్లో ఈ గ్రహాలన్నీ కూడా ఏ ఏ పొజిషన్స్లో ఉన్నాయి అనేది ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏంటి, రాహు మీనంలో twenty three degrees fifty seven మినిట్స్లో ఉన్నాడు. అలాగే గురువు వచ్చేసి ఈరోజు మేషంలో ఫిఫ్టీన్ డిగ్రీస్ ఫార్టీ వన్ మినిట్స్లో ఉన్నాడు. సో లగ్నం వచ్చేసి ఈ టైంలో పన్నెండు గంటలకి మధ్యాహ్నం లగ్నం వృషభ లగ్నం అవుతుంది. ఓకే, లగ్నం ఏ డిగ్రీలో ఉంది, పదకొండు డిగ్రీల ఇరవై నిమిషాల్లో ఉన్నట్టు. సో మిథునంలో ఏ ఏ రాశి ఏ గ్రహం కూడా లేదు. చంద్రుడు కర్కాటకంలో ఉన్నాడు, రెండు డిగ్రీల తొమ్మిది మినిట్స్. సింహంలో ఏ గ్రహం లేదు. కన్యలో కేతు ఉంది, twenty three degrees fifty seven మినిట్స్లో ఉంది. సో అలాగే తర్వాత మళ్ళీ మకరంలో శుక్రుడు కుజుడు రెండు గ్రహాలు ఉన్నాయి. శుక్రుడు అంటే వీనస్, కుజుడు అంటే మార్స్. ఓకే, సో తర్వాత కుంభంలో శని రవి బుధుడు, Saturn, okay, sun and Mercury ముగ్గు మూడు గ్రహాలు ఉన్నాయి. సో ఈ విధంగా ఈ టైంలో పుట్టిన వాళ్ళ యొక్క రాశి చక్రం ఇలా ఉంది. ఓకే, అయితే ఈ జాతకుడికి ధనం ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలంటే horachakram చూడాలి. అయితే ఈ horachakram యాక్చువల్లీ మనము ఈ డీటెయిల్స్ ఇస్తే ఆన్లైన్లో ఏ సైట్లో అయినా కానీ మనకు డీటెయిల్స్ వస్తాయి. ఓకే, D two chart వస్తుంది, horachakram వస్తుంది. కానీ ఈ horachakram ఎలా తయారు చేస్తారు అనే ఓ బేసిక్స్ మనం తెలుసుకోవాలంటే ఏం చేస్తారంటే, ఇప్పుడు ఈ రాశులు ఉన్నాయి కదా, ఒక్కొక్క రాశి ముప్పై డిగ్రీలు కదా. అయితే ఈ ముప్పై డిగ్రీలని రెండుగా డివైడ్ చేస్తారు అన్నట్టు, fifteen degrees fifteen degrees two పార్ట్స్గా చేస్తారు. తర్వాత ఇప్పుడు ఈ రాశులు ఏవైతే ఉన్నాయో ఒకటేమో మేషం నుంచి మొదలు పెడితే ఇది బేసి రాశి, ఇది సరి రాశి, బేసి సరి బేసి సరి బేసి సరి, ఆ విధంగా ఆరు బేసి రాశులు ఉన్నాయి, ఆరు సరి రాశులు ఉన్నాయి కదా. అయితే ఏం చేస్తారంటే ఈ గ్రహాలు హోరా చక్రంలో తొమ్మిది గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా రెండు రాశుల్లోనే ఉంటాయి. ఏది? ఒకటేమో కర్కాటక రాశి, తర్వాత సింహరాశి, ఈ రెండు రాశుల్లోనే వస్తాయి అన్నట్టు. అంటే రవి చంద్రులకి డివైడ్ చేస్తారు ఈ తొమ్మిది గ్రహాలని. అది ఎలాగంటే సపోజ్ మేషరాశి ఉంది కదా, మేషరాశిలో ఫస్ట్ ఫిఫ్టీన్ డిగ్రీస్ ఏది, ఇది బేసి రాశి కదా, బేసి రాశికి ఫస్ట్ ఫస్ట్ ఫిఫ్టీన్ డిగ్రీస్లో ఉన్న గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రహాలు లియో అంటే సింహరాశిలోకి వస్తాయి. అలాగే సెకండ్ భాగం అంటే ఫిఫ్టీన్ డిగ్రీస్ తర్వాత ఫిఫ్టీన్ డిగ్రీస్ వన్ మినిట్ అనుకోండి, వన్ మినిట్ నుంచి మళ్ళీ థర్టీ డిగ్రీస్ వరకు ఏ గ్రహాలు అయితే ఉంటాయో అవి కర్కాటక రాశిలో వస్తాయి. అలాగే శని రాశిలో ఏవైతే ఉన్నాయో ఫస్ట్ ఫిఫ్టీన్ డిగ్రీస్ ఏవైతే ఉన్నాయో గ్రహాలు కర్కటక రాశిలో వస్తాయి, చంద్రుడికి వస్తాయి. ఓకే, సెకండ్ భాగం ఏవైతే ఉన్నాయో ఫిఫ్టీన్ డిగ్రీస్ వన్ మినిట్ దగ్గర నుంచి మొదలు పెడితే థర్టీ డిగ్రీస్ వరకు వృషభ రాశిలో ఉన్న గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇందులోకి వస్తాయి. ఏది? సింహ రాశిలోకి వస్తాయి. ఓకే, అంటే రవికి వెళ్తాయి అన్నట్టు. ఆ విధంగా తొమ్మిది గ్రహాలు ఈ రెండు రాశుల్లోకి వస్తాయి, అంటే రవి చంద్రులు పంచుతారు అన్నట్టు. సో ఆ విధంగా అన్ని రాశుల్లో కూడా బేసి రాశిలో ఫస్ట్ ఫిఫ్టీన్ డిగ్రీస్లో ఉన్న గ్రహాలు ఎక్కడికి సింహం వెళ్తాయి అంటే రవికి వెళ్తాయి. సెకండ్ పార్ట్ ఏదైతే ఉన్నాయి ఫిఫ్టీన్ డిగ్రీస్ నుంచి థర్టీ వరకు చంద్రుడికి అంటే కర్కటక రాశికి వెళ్తాయి. సో అలాగే సరి రాశిలో ఫస్ట్ ఫిఫ్టీన్ డిగ్రీస్లో ఉన్న గ్రహాలు కర్కటక రాశి అంటే చంద్రుడికి వెళ్తాయి. సెకండ్ భాగం ఏదైతే ఉన్నాయో ఫిఫ్టీన్ డిగ్రీస్ వన్ మినిట్ నుంచి థర్టీ డిగ్రీస్ వరకు ఉన్న గ్రహాలు ఏవైతే ఉన్నాయో శివరాశి అంటే రవికి వెళ్తాయి అన్నట్టు. సో ఆ విధంగా మనం చూస్తే ఈ మేషరాశిలో గురువు ఉన్నాడు కదా, గురువు fifteen degrees forty one minutes అంటే సెకండ్ పార్ట్లో ఉంటుంది కాబట్టి గురువు కర్కటక రాశిలోకి వచ్చాడు ఇక్కడ. తర్వాత నెక్స్ట్ చంద్రుడు, ఇది ఏంటి? శనిరాశి. శనిరాశి కాబట్టి ఫస్ట్ ఫిఫ్టీన్ డిగ్రీస్లో ఉన్న గ్రహం చంద్రుడు ఏదైతే ఉన్నదో కర్కటక రాశిలోకి వస్తాడు ఇక్కడికి. అలాగే ఇది ఆరో గ్రహం, ఆరో రాశి కాబట్టి సరి కాబట్టి ఫస్ట్ ఫిఫ్టీన్ డిగ్రీస్లో చంద్రుడి దగ్గరికి, సెకండ్ ఫిఫ్టీన్ కాబట్టి కేతు ట్వంటీ త్రీ కదా, సెకండ్ ఫిఫ్టీన్ కాబట్టి ఇందులో సింహంలోకి వచ్చాడు ఇక్కడ డి టూలో. సో అలాగే ఇక్కడ మకరం అంటే టెన్త్, సో సరి కదా. సో ఫస్ట్ ఫిఫ్టీన్ డిగ్రీస్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడికి వెళ్తాయి? కర్కాటకంలో వెళ్తాయి. సో శుక్రుడు కుజుడు అంటే వీనస్ అండ్ మార్స్ ఇవి రెండు కూడా కర్కాటక రాశిలోకి వెళ్తాయి. సో నెక్స్ట్ కుంభంలో ఉన్న గ్రహాలు ఏవైతే ఉన్నాయో బుధుడు, రవి, శని ఈ మూడు గ్రహాలు కూడా ఫిఫ్టీన్ డిగ్రీస్ లోపలే ఉన్నాయి. అంటే ఇదేంటి పదకొండు కదా బేసి. సో ఫస్ట్ ఫిఫ్టీన్ డిగ్రీస్లో ఉన్నాయి కాబట్టి బేసి రాశి కాబట్టి ఈ మూడు గ్రహాలు కూడా ఇందులోకి ఏది సింహరాశిలోకి వెళ్తాయి. సో ఆ విధంగా హోరా చక్రంలో శుక్రుడు, గురువు, కుజుడు, చంద్రుడు అంటే Venus, Jupiter, Mars and moon ఈ నాలుగు గ్రహాలు ఏవైతే ఉన్నాయో కర్కాటకంలో వచ్చాయి. తర్వాత కేతు, రాహు, శని, రవి, బుధ అంటే Ketu, Rahu, Saturn, Sun and Mercury ఈ ఈ ఐదు గ్రహాలు ఏవైతే ఉన్నాయో లియో అంటే రవి గ్రహానికి రవి రాశిలోకి వచ్చాయి అన్నట్టు. సో అయితే ఏంటంటే లగ్నం వచ్చేసి ఇక్కడ వృషభం కదా, ఇదేంటి వృషభం ఫస్ట్ ఫిఫ్టీన్ డిగ్రీస్, ఇది సరి సరి రాశి కాబట్టి ఆ లగ్నం వచ్చేసి కర్కటకంలో వస్తుంది. సో కర్కటక లగ్నం అన్నట్టు. సో అయితే సపోజ్ ఈ జాతకుడికి ఏ జాతకుడికైనా కానీ లగ్నము ఈ హోరా చక్రంలో కర్కాటక లగ్నం అయితే చాలా బాగుంటుంది అన్నట్టు. సో వాళ్ళకి కర్కాటక లగ్నం వాళ్ళకి డబ్బు ఏదైతే ఉందో ఈజీగా కష్టపడకు పడకుండానే వస్తుంది. అంటే వాళ్ళకి ఏ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ అవసరమైనప్పుడు డబ్బు వాళ్ళకి ఆటోమేటిక్గా వస్తుంది అన్నట్టు. అదే లగ్నం సపోజ్ సింహలగ్నం అయిందనుకోండి హోరా చక్రంలో, వాళ్ళు కష్టపడి సంపాదించాలన్నట్టు. ఓకే, తర్వాత ఏంటంటే ఇంకోటి ఈ డి వన్ చక్రంలో సో ఆ జాతకుడికి డబ్బు బాగా ఉండాలి ఉండ అంటే ఎలా ఉండాలంటే లగ్నాధిపతి తర్వాత ధనాధిపతి. ఓకే, అంటే ఎందుకంటే లగ్నాధిపతి ధనాధిపతి ధనం ఇచ్చేవాడు, రైట్. నెక్స్ట్ దశమాధిపతి, ఓకే దశమాధిపతి రైట్, అండ్ భాగ్యాధిపతి ఎవరైతే ఉన్నారో one first lord, second lord, ninth lord and tenth lord వీళ్ళు సిక్స్ ఎయిట్ అండ్ ట్వెల్వ్ రాశుల్లో ఉండకూడదు అన్నట్టు లగ్నం నుంచి. ఓకే, అదొక కండిషన్. ఎందుకంటే అలా ఉంటే ఖర్చు చేస్తారు, డబ్బున్నా కానీ వాళ్ళు ఖర్చు చేస్తారు అన్నట్టు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడి లగ్నాధిపతి ధనాధిపతి కూడా ఇక్కడ లగ్నంలో ఉంటే మంచిది. అలాగే D two చార్ట్లో కూడా లగ్నాధిపతి ధనాధిపతి కూడా లగ్నంలో ఉంటే మంచిది. తర్వాత గురువు అనేవాడు డబ్బు ఇచ్చేవాడు కాబట్టి గురువు కూడా లగ్నంలో ఉంటే చాలా బాగుంటుంది అన్నట్టు. సపోజు కర్కాటక లగ్నం అయినా కానీ గ్రహాలు ఎక్కువ గ్రహాలు ఇక్కడ ఉన్నాయనుకోండి, సెకండ్ ప్లేస్లో ఉన్నాయనుకోండి, అప్పుడు కుటుంబ సహాయంతో డబ్బులు సంపాదిస్తారు అన్నట్టు బాగా. ఓకే, తర్వాత ఇంకోటి ఏంటంటే సపోజ్ ఇది లగ్నం కదా, ఇందులో ఈ గ్రహాలు ఉన్నాయి కాబట్టి ఈ గ్రహాల దశ అంతర్దశ వచ్చినప్పుడు వాళ్ళు డబ్బు బాగా సంపాదించే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది అన్నట్టు. ఓకే, సో ఆ విధంగా మనం ఈరోజు horachakra ఎలా ప్రిపేర్ చేస్తారు, తర్వాత అది లగ్నం ఏ లగ్నం అయితే బాగుంటుందని నేర్చుకున్నాం. Okay, thank you and thank you for watching the video.